Four runs.
Innings last ball. మరో ముందుకు వచ్చి అద్భుతమైన షాట్ దిశగా ఫీల్డర్ శివ.
ఈ మ్యాచ్ లో T Raju eleven versus Sandeep eleven వారు ఇద్దరు కూడా పోటాపోటీగా ఆడి చివరకు రన్నర్స్ గా నిలిచారు సందీప్ లెవెన్ టీం వారు. టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి కూడా అద్భుతమైన క్రికెట్ ఆడి అందరినీ మెప్పించడం జరిగింది. Thanks for each and every player who participated in this beautiful tournament which is organized by Polu Shiva గారు, టి రాజు గౌడ్, పెంటరి రాజు, కెక్కర్ల సందీప్, మారుపాక పవన్, పుష్కర్ రాజు అండ్ తేజ పటేల్ పెరుగు.
దాన్ని కూడా పూర్తి చేస్తాం. మొత్తం ఫ్లోరింగ్ చేసి గేమ్స్ పోటీగా ఆడాలి. అంత కొన్ని చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటారు.
మరికొద్ది చేయడం జరుగుతుంది. స్టేట్ లెవెల్ టోర్నీగా ఆడిన ఇద్దరు యంగ్స్టర్స్ ఉన్నారు. వాళ్లకు బహుమానం, చిన్నపాటి బహుమానం ఇవ్వడం జరుగుతుంది. ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు కింద Siddhu and Sadiq, please come on to the stage. Khaja Ramizuddin గారు ఇద్దరికి, జమీల్ అహ్మద్ గారు under fifteen state level tourney ఆడడం జరిగింది మన మంథని నుంచి.
మన జమీల్ భాయ్ స్పాన్సర్ చేయడం జరిగింది.
ఇటువంటి మరిన్ని హార్టీ కంగ్రాచులేషన్స్ బ్రదర్.
Best best bowler award తీసుకోవడానికి నల్లి మహేందర్,
వారి చేతి మీదుగా బెస్ట్ బౌలర్ అవార్డు ఇవ్వగలరని కోరు. క్లాప్స్ బాగా కొడుతున్నారు.
సిద్ధు, ఇఫ్తాకర్ ఇఫ్తాకర్ శివ, భూమన్న భూమన్న శశి, తాజుద్దీన్, తరుణ్, మున్నా, టి రాజు గౌడ్, కొమరోజు కృష్ణ గౌడ్. ఈ యొక్క టీం కి టి రాజు గౌడ్ స్పాన్సర్ చే ఫస్ట్ ప్రైజ్ మనీ. ప్రతి ఒక్క క్రీడాకారులు అలాగే క్రీడా అభిమానులు ఎంతగానో మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కళ్ళకు ఆర్గనైజర్ల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరెన్నో టోర్నమెంట్లు ఇటువంటి అద్భుతమైన క్రికెట్ టోర్నమెంట్.